హలో అండి, welcome to home talkies. ఏంటి కొబ్బరి చిప్పలు వేసుకుని కూర్చుంది అనుకుంటున్నారా? కొబ్బరి నూనె ఇంట్లో చేద్దాం అనుకుంటున్నా. ఏంటి కొబ్బరి నూనె ఇంట్లో చేయొచ్చా అనేగా మీ డౌట్. ఎలా చేయాలో నేను చూపిస్తాను రండి, ఇంకెందుకు ఆలస్యం. ముందు కొబ్బరి కొట్టుకొని సన్నని ముక్కల్లా కోసుకోవాలి మిక్సీ పట్టుకునేందుకు వీలుగా. ఇక్కడ నేను ఆరు చిప్పలు తీసుకున్నాను.
అది కాదు,
ఇవి మేము రోషన్కి అక్షరాభ్యాసం చేయించాం కదా, అక్కడ వచ్చినవి అనమాట.
ఆ, బాగుందా?
ఇవన్నీ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి నూనె చేస్తున్నాను.
ఇది పట్టుకో, ఇది కొట్టు, ఇది వద్దు, నాన్న తిట్టేస్తారు.
ఇన్ని చట్నీ చేసుకోలేము, నూనె కూడా చేసుకొని తినలేం కదా.
ఇది కింద కొట్టు, ఇలా కొట్టు.
బయట కొట్లో ఇస్తే కుళ్ళిపోయిన ముక్కలు నూనె ఇస్తాడు, ఎందుకులే ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకుందామని ట్రై చేసాను. నేను ఫస్ట్ టైం చేసా, బట్ చాలా బాగా వచ్చింది. ఎప్పుడో సందకాడ మొదలెడితే పొద్దుగూకిపోయింది మా పిల్లోడితో అటు ఇటు పరుగులు పెట్టేసరికి. ఇలా మొత్తం ముక్కలన్నీ కోసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకోవాలి. ఫ్రెష్గా కొట్టుకున్నవైతే కడగక్కర్లేదు. నేను పూజ దగ్గర నుంచి తీసుకొచ్చాను కదా, పసుపు కుంకుమ అవి ఉన్నాయి, అందుకని చెప్పి శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. ఇంకో విషయం, ముదురు చిప్పలు అయితే నూనె ఎక్కువగా వస్తుంది. మీరు పనిగట్టుకుని కొని చేయాలనుకుంటే ముదురుకాయలు కొని చేసుకోండి. నేను తీసుకున్న వాటిల్లో ఒకటి ముప్పేట, ఒకటేమో ముదురుది, ఒకటి లేతది అనమాట. ముప్పేట అంటే ఏంటని మీకు డౌట్ రావచ్చు. అటు బొండము కాదు ఇటు కాయ కాదు, తయారవుతూ ఉంటుంది అనమాట మధ్యస్థ స్థితిలోది. కొబ్బరి ముక్కల్ని ఇలా మిక్సీలో ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. మధ్య మధ్యలో మనం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక క్లాత్ తీసుకుని మొత్తం పిండేసేయాలి, పాలన్నీ బయటకు వచ్చే వరకు. ఎంత బలం ఉంటే అంత బలం ఉపయోగించి గట్టిగా పిండండి. ఆల్రెడీ ఇంతకుముందు కొన్ని పాలు తీసాను, ఇది సెకండ్ టైం. నా దగ్గర ఉన్న ముక్కలకి త్రీ టైమ్స్ మిక్సీ వేసాను మీడియం జార్లో.
అన్నం చేసుకుంటే బిర్యానీలాగా ఉంటుంది.
పాలన్నీ పిండేశాక ఈ పిప్పి వేస్ట్ అవుతుంది అని అనుకుంటారేమో, ఏం వేస్ట్ కాదు.
అయ్య బాబోయ్.
దీన్ని చక్కగా వేయించేసుకుని కూరల్లో వాడుకోవచ్చు. నేను నైట్ టైం చేశాను కాబట్టి పొయ్యి మీద వేయించాను, పగలైతే ఎండలో పెడితే సరిపోతుంది. ఇది తడిపోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. అండ్ పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఓవర్ నైట్. ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టి తెల్లారి తీసి చూస్తే ఏమవుతుందో మీరే చూద్దరు కానీ కంగారు పడకండి. మనం ఇంట్లో రెండు ముక్కలు ఉన్నా కానీ వేస్ట్ కాకుండా నూనె తీసేయచ్చు. చూసారా, ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసాక పైన మీగడలాగా కట్టేసింది, అడుగున నీళ్ళ తేరిపోయింది అనమాట. ఈ మీగడ గిన్నెలో వేసుకుని నెయ్యి కాసుకున్నట్టు కాసేసుకోవడమే. అండ్ దీనికి ఇంకొక పద్ధతి కూడా ఉంది, అది ఇప్పుడు చూపిస్తున్నదే. నేను మీకు రెండు ఒకే వీడియోలో చూపిద్దామని నైట్ ఫ్రిడ్జ్లో పెట్టాను. మళ్ళీ వాటిని కలిపేసి ఇలా ఒక కవర్లో వేసి కట్టేశాను అనమాట. నాకు ఇంట్లో పురుకోసం ఏం కనిపించలేదు, ఈ తాటినార కనిపించింది. చూసి నవ్వుకోకండి దీంతో కట్టాను ఏంటా అని. ఇలా దీన్ని హ్యాంగ్ చేసేయాలి ఎక్కడైనా ఎండపడే చోట. ఒక వన్ అండ్ హాఫ్ డే ఉంచాను. సాయంత్రం మాటలు కాసాను అనమాట నూనె. చూసారు కదా, వన్ అండ్ హాఫ్ డే తర్వాత నూనె పైకి నీళ్ళు అడుక్కి తేరిపోతాయి. ఇలాగా ఆ చుతల కట్ చేసేసుకుని నీళ్ళన్నీ వంపేసుకుని ఆ పైది ఉంటుంది కదా, అది గిన్నెలోకి పట్టేసుకోవాలి. ఆ నీళ్ళు కూడా చాలా జిడ్డుగా ఉన్నాయి. తర్వాత దీన్ని మనం వెన్నపూస కాసుకున్నట్టు కాసేసుకోవడమే. పొయ్యి మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలన్నమాట.
ఇలా స్టేజ్ స్టేజ్కి మారుతూ ఉంటుంది. నూనె చక్కగా పైకి తేలుతుంది చూసారా. ఈ ప్రాసెస్ అంతా అవడానికి నాకు ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది. అండ్ ఇది కాగేటప్పుడు వచ్చిందండి వాసన, మామూలుగా రాలేదు అసలు. ఎంత కమ్మగా ఉందో అసలు. చేసిన దానికి ఫలితం అనిపించింది, ఏమి వేస్ట్ అనిపించలేదు. మనకి నూనె చక్కగా పైకి తేరిపోయింది కదా. ఇప్పుడు పొయ్యి మించి కిందకి దింపేసి చల్లారేంత వరకు ఉంచాలి. చల్లారిపోయిన తర్వాత మనకి ఏ డబ్బాలో కావాలితే ఆ డబ్బాలో వడపోసేసుకోవడమే. అండ్ అడుగున పిప్పి అది కూడా నేను వడకట్లో వేసి నొక్కేసాను అనమాట. నూనె బాగానే వచ్చింది దాంట్లోంచి. అలాగే ఆ గిన్నెని గోడకి జారేసి ఒక రాత్రంతా ఉంచాను. తెల్లారేసరికి ఇంకొంచెం నూనె అడుక్కు తేరింది, దాన్ని కూడా వడకట్టాను. బట్ నేను సాయంత్రం వరకే వీడియో తీసాను కాబట్టి పెట్టట్లేదు. ఫస్ట్ అయితే మా రోషన్కి పెడుతున్నాను. వాడికి రోజు నూనె మర్దన చేసేస్తాను అనమాట. ఫుల్గా బాడీ అంతా చేస్తాను. హీట్ కంట్రోల్ చేస్తుంది కొబ్బరి నూనె రాయడం వల్ల పిల్లలకి. అండ్ స్కిన్ కూడా చాలా మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. మీకు నిజం చెప్పిన రోషన్కి సాయంత్రం నూనె రాశాను కదా, మార్నింగ్ వరకు షైన్ ఉంది ఈ నూనె రాస్తే. నార్మల్ నూనె అయితే ఆరిపోతుంది. ప్రాసెస్ చాలా ఈజీనండి. మీరు కూడా ఇంట్లో ముక్కలుంటే వేస్ట్ చేయకుండా ఒకసారి ఇలా నూనె ట్రై చేసేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి ఫాలో అవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీ వాళ్ళు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటానే.